అందరికీ నమస్కారం. మరి లోగడ వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేయడం జరుగుతున్నది. పిల్లలు విద్యార్థుల యొక్క క్రమశిక్షణలో భాగంగా తల్లిదండ్రుల యొక్క పాత్ర బాగా ఉందని మనం ఆల్రెడీ మనం తెలుసుకున్నాము. మరి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల క్రమశిక్షణలో సామాజిక స్పృహ కూడా నేర్పించాలి. ఇరుగు పొరుగు వారి వారి ఎడల, సమాజంలో మిగతా పెద్దలు, బంధువులు వారి ఎడల కూడా క్రమశిక్షణగా ఉండేటట్టుగా చూడాలి. ఇంటికి వచ్చిన బంధువులను అతిథులతోనూ ఇతరులతోనూ మాట్లాడే విషయంలో కూడా మంచి భాషణ అనేది పిల్లలకు నేర్పాలి. ఆ విధమైన భాష నేర్పితే రేపన్నప్పుడు తరగతి గదిలోనూ గాను ఇతర ఇతరులతోనూ మాట్లాడేటప్పుడు కూడా అదే భావన విద్యార్థుల లోపల అదే అలవాటు కొనసాగుతుంది. కాబట్టి తల్లిదండ్రుల యొక్క పాత్ర ఈ క్రమశిక్షణ నేర్పించడంలో చాలా అత్యధికంగా ఉంటుందన్నమాట. టీచర్స్ ముఖ్యంగా విద్యార్థులకు పాఠశాలలో కేవలం పాఠాలే బోధించటం కాకుండా ఇతర విషయాల్లో, అంటే ముఖ్యంగా పాఠశాల ఆవరణ, తరగతి గది లోపల మరి క్రమశిక్షణ, తోటి విద్యార్థులతో బిహేవియర్ అనేది కూడా చాలా ముఖ్యం. తరగతి గది నీట్గా ఉంచుకోవటం, తర్వాత మొక్కలను పెంచటం, తర్వాత మొక్కలను సంరక్షించటం, పెంచిన మొక్కలను సంర సంరక్షించటం కూడా చాలా అది విద్యార్థి లోపల మంచి క్రమశిక్షణ భావాన్ని కలగజేస్తుంది. ముఖ్యంగా విద్యార్థుల తరగతి గదిలో వారు పాఠాలు నేర్చుకున్నప్పుడు క్రమశిక్షణ లోపం ఉన్నప్పుడు అది ఎందుకు ఆ విద్యార్థులు అలా ఉంది అనే దాని మీద క్లాస్ టీచర్స్ కానీ ఉపాధ్యాయులు కానీ వారు కనిపెట్టగలుగుతారు. ముఖ్యంగా విద్యార్థి పాఠం వినకపోవడం, లేకపోతే క్లాస్లో అల్లరిగా ఉండటం, బయట అల్లరిగా ఉండటంలో ముఖ్యమైన కారణం వాడికి పాఠం అర్థం కాకపోవటం, లేదా పూర్వజ్ఞానం సరిగ్గా లేకపోవటం, ఆ సబ్జెక్టులో నాలెడ్జ్ లేకపోవటం, పూర్వ తరగతిలో ఆ సబ్జెక్టు సరిగ్గా వినకపోవటం, లేదా కనీస విద్యా అభ్యసన స్థాయి లేకపోవటం అనేది కూడా చాలా ప్రాముఖ్యతగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా చదవటం, రాయటం, చిన్న చిన్న లెక్కలు చేయటం, ఈ విధమైన పరిక్రియలు విద్యార్థికి లేకపోవడం వల్ల తరగతి గది లోపల డిసిప్లి ఇండిసిప్లిన్గా మారుతూ ఉంటాడు. మనం ఎంత పాఠం బోధించినా కూడా వాడికి చదవటం రాక రాయటం రాకపోవటం వల్ల వాడు ఆ పాఠం అర్థం చేసుకోలేకపోవటం, లేక పూర్వ పాఠం తను వినక ఈ పాఠం అర్థం అతనికి అర్థం కాకుండా మిగతా పిల్లలను డిస్టర్బ్ చేయడం కూడా ఇది ఇందులో భాగం అవుతుంది. కాబట్టి దీనికి టీచర్స్ ముఖ్యంగా మరి ఇటువంటి కనిపెట్టి అటువంటి నివారణ చర్యలు చేపట్టాలి. మరి మనం ఏ రోజు ఏ పాఠం చెప్తున్నామో ఆ పాఠము వాడికి నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుందనేది అంశం కూడా చెప్తే విద్యార్థి నేను ఈ పాఠం నేర్చుకుంటున్నాను, ఈ పాఠం వల్ల రేపు భవిష్యత్తులో నాకు ఈ ప్రయోజనం కలుగుతుంది అనే భావన విద్యార్థిలో వస్తుంది. దానివల్ల పాఠం నేర్చుకోవడానికి అధిక ఆసక్తిని కూడా కనపరుస్తాడు. కాబట్టి ఇవన్నీ చాలా ముఖ్యం. క్రమశిక్షణ లోపల రొటీన్గా పాఠం చెప్పడం, బోర్డు మీద లెక్కలు వేయటం, బోర్డు అంతా నింపటం, లేకపోతే ఈ ఫిజిక్స్ చెప్పడం, ఇవన్నీ కాకుండా ఈ పాఠం నీకు నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చెప్పడం వల్ల విద్యార్థి తప్పనిసరిగా ఇది నేను నేర్చుకోవాలి, రేపు నాకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందనే భావన అతనిలో ఉంటుంది. కాబట్టి అప్పుడు సక్సెస్ఫుల్గా క్రమశిక్షణలో విద్యార్థిని తేవటానికి మనం కృతకృత్యులవుతాం అన్నమాట. అలాగే విద్యార్థి తన పని తాను చే చేసుకోవాలని తప్పనిసరిగా చెప్పాలి. తన గదిని నీట్గా ఉంచుకోవటం, ప్లేట్లు కడుక్కోవటం, హ్యాండ్ వాష్ చేయటం, మంచి ఆక్సిజన్ లభించడానికి పచ్చటి చెట్లను పెంచటం, పాఠశాల ఆవరణ చక్కగా ఉంచుకోవటం, ఇవన్నీ క్రమశిక్షణలోనే భాగం. ఇవన్నీ విద్యార్థికి నేర్పినప్పుడే ఒక ఉపాధ్యాయుడు పరిపూర్ణ విద్యాభ్యాసం విద్యార్థికి అందించినట్టు అవుతుంది. కాబట్టి చాలామంది విద్యార్థులు విద్యాభ్యాసం లోపల చాలా క్రమశిక్షణ రాహిత్యానికి ఉండడానికి కారణాలు ఇవి కొన్ని కారణాలు అయి ఉండొచ్చు. వీటిని అధిగమించితే మనం విద్యార్థిని చాలా మటుకు క్రమశిక్షణ మార్గంలో నడపవచ్చు. కాబట్టి మరి సమాజం లోపల కూడా ప్రతి సామాజిక బాధ్యతగా మన ఇరుగు పొరుగునున్న విద్యార్థుల యొక్క క్రమశిక్షణ మీద ఒక కన్నేసి ఉంచితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక విద్యార్థి చెడుపోకడలకు పోయినప్పుడు కానీ క్రమశిక్షణ రాహిత్యంగా ఉన్నప్పుడు తల్లిదండ్రులకు తెలియజేయటం, లేకపోతే పాఠశాల ఉపాధ్యాయులకు తెలియజేయటం, క్లాసులు వదిలేసి బయటకు వచ్చినప్పుడు మరి సంబంధిత ఆ పిల్లవాడి తండ్రికో తల్లికో తెలియజేస్తే వాళ్ళు స్కూల్లో ఉపాధ్యాయులను సంప్రదిస్తారు. అలా అలాగే సమాజంలో ఏం ఏమైనా ఆ విద్యార్థి కానీ ఆ పిల్లవాడు కానీ చెడు పోకడలు పోయినప్పుడు మందలించటం కానీ ఇలా చేయవద్దని వాడికి ఒక మంచి స్ఫూర్తిదాయకమైన ఒక కథను కానీ ఒక మహనీయుని యొక్క విశేషాలు కానీ చెప్పడానికి ముందుకొస్తే విద్యార్థుల్లో క్రమశిక్షణ చాలా మటుకు మెరుగుపరచవచ్చు. అంతేకాకుండా ఉపాధ్యాయులు ముఖ్యంగా వారు బోధన చే చేసేటప్పుడు విద్యార్థులకు కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కూడా వాళ్లకు పాఠాలు నేర్చుకోవడం చాలా ఆసక్తికరంగా వాళ్ళు చూపిస్తారు. ముఖ్యంగా పాఠశాల లోపల క్లాస్లో ఒక పాఠాల్లో ముందు ముందంజ ఉన్న విద్యార్థి నాలెడ్జ్ స్లో లెర్నర్స్కు అందిస్తే.